శ్రీమన్మహాభారతము ఐదు వందల ఇరవై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీకృష్ణ భగవానుడి చేత ఖండింపబడినటువంటి నరకాసురుని శిరస్సు హఠాత్తుగా భూమిపైన పడింది. అప్పుడు భూమిస్తు పతితం దృష్ట్వా తేవై ప్రాదాచ్చ కుండలే ప్రదాయ చ మహాబాహుం ఇదం వచనమబ్రవీత్. భూదేవి నేలపైన పడినటువంటి నరకుణ్ణి చూసి కుండలాలు తీసుకొని శ్రీకృష్ణునికి ఇచ్చి శ్రీకృష్ణుడితో ఈ రకంగా అంటూ ఉంది. ఓ ప్రభూ, ఓ మధుసూదన, నీ చేతనే సృష్టించబడ్డాడు ఈ నరకుడు, నీ చేతనే చంపబడ్డాడు. అతని సంతానాన్ని మాత్రము రక్షించవా అని భూదేవి ప్రార్థన చేయగానే శ్రీకృష్ణ భగవానుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భూదేవి, దేవానాంచ మునీనాంచ పితౄణాంచ మహాత్మనాం, నీ కుమారుడైనటువంటి ఈ నరకుడు దేవతలను, మునులను, పితరులను, మహాత్ములను, సర్వప్రాణులను భయపెట్టినవాడు, బ్రహ్మద్వేషి, పురుషాధముడు, అందరి చేత ద్వేషింపబడినటువంటి వాడు, దేవతలకు శత్రువు, లోకకంటకుడు, సమస్త లోకాల చేత నమస్కరింపదగిన అదితిని కూడా బాధించినటువంటి వాడు ఈ నరకుడు. అందువలననే ఇతడు చంపబడ్డాడు. ఓ భామిని భూదేవి, నేను చేసినటువంటి పని వల్ల నువ్వు నా పట్ల కోపగించుకోకు. నా ప్రభావం వలన మత్ప్రభావాచ్చ తే పుత్రః లబ్ధవాన్ గతిం ఉత్తమాం. నా ప్రభావం వలన నీ పుత్రుడు ఉత్తమ గతిని పొందుతాడు. ఓ మహాభాగా భూదేవి, ఇక నువ్వు వెళ్ళు, నీకు భారాన్ని తగ్గించాను.
అని శ్రీకృష్ణ భగవానుడు భూదేవితో చెప్పి, సత్యభామ తోడుగా ఉన్నప్పుడు భూమి కుమారుడైనటువంటి ఆ నరకాసురుడిని సంహరించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఇక నరకాసురుని నివాసాన్ని సందర్శించాడు. అక్కడ అక్షయమైనటువంటి ధనం, వివిధమైనటువంటి రత్నాలు ఉన్నాయి. అనేకమైనటువంటి వైడూర్యాలు, ముత్యాలు, మణులు, సూర్యకాంత మణులు, స్వచ్ఛమైనటువంటి స్ఫటికాలు ఉన్నాయి. ఇక అంతఃపుర భవనము బంగారు వర్ణముతో స్వచ్ఛముగా ప్రకాశిస్తూ ఉంది. ఆ నరకాసురుని గృహములో అక్షయమైనటువంటి సంపదలు ఉన్నాయి. అంతటి సంపద కుబేరుని దగ్గర కూడా ఉండదు. సాక్షాత్తు మహేంద్రుని భవనాలలో కూడా అంత సంపదను పూర్వము చూసి ఉండలేరు ఎవరూ కూడా. అట్లాంటి సంపదలు కలిగినటువంటి నరకాసురుని నివాసాన్ని సందర్శించి శ్రీకృష్ణ భగవానుడు మరొక్క నివాసమైనటువంటి మణి పర్వతాన్ని ప్రవేశించాడు. ఆ మణిపర్వతములో అక్కడ అద్భుతమైనటువంటి విశాలమైనటువంటి భవనాలు ఉన్నాయి. వాటిలో ఈ నరకాసురుడు ఎంతోమంది కన్యలను, గంధర్వ కన్యలను, దేవ కన్యలను ఎంతోమందిని తీసుకొని వచ్చి అక్కడ బంధించి ఉంచాడు. వారంతా కూడా ఈ మధుసూదనుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడిని చూశారు. చూడగానే వారంతా శ్రీకృష్ణుని దగ్గరకు పరిగెత్తుకొని వచ్చారు. వారంతా కాషాయ వస్త్రాలు ధరించి ఇంద్రియ నిగ్రహముతో ఒంటి జడతో తపస్సు చేస్తూ ఉన్నారు. వారందరూ వ్రతాన్ని పాటించటం వలన కలిగిన దుఃఖము వారిని ఎవ్వరిని కూడా బాధ పెట్టలేదు. నిర్మలమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి వస్త్రాలు ధరించిన ఆ స్త్రీలు యదుసింహుడైనటువంటి హృషీకేశుని వద్దకు వెళ్ళి చేతులు జోడించి నమస్కరించి ఈ రకంగా అంటూ ఉన్నారు. ఏమంటున్నారో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు.
ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.